Hello guys, welcome back to another video. నేను మీ అయ్యూబ్, మీరు చూస్తున్నారు Ap04 money hunt. చూసినారు కదా, YouTube నుండి అయితే ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది. ఎంత అనేది వీడియో లాస్ట్లో రివీల్ చేస్తా, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వచ్చిన పేమెంట్తో ఏం చేశామనేది ఈ వీడియో. అండ్ ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కర్మలేట్రా
చికెనా మటనా?
చికెన్ అవా?
నేను తినను.
చికెన్ తిన్నావా?
వైట్ అన్నమా?
బగారన్నం తింటానులే,
గోంగూర తింటావా?
గోంగూర కావాలి.
గోంగూర తింటానులేవా?
లైన్ వేసుకుంటా కూడా లైన్ వేసుకుంటా. మనుషులు సరిగా మంది ఉన్నారు.
దండిగా ఉన్నారా?
5 మంది ఇంకా రాలే, కానీ 4 గంటలకు వస్తారు. వెయ్యి కూడా వెయ్యి.
లే అవుతుందిలేండి స్వామి.
అన్నమా?
అన్నం పెట్టాలనా? చాలమ్మా.
అలాంటి దండిగా తినేవాళ్ళు.
తినండి మా, మళ్ళా ఇంకా ఉంది లేవా?
మళ్ళా అయినా వేస్తాంలేమ్మా, ఇన్నే ఉండంలే.
ఎన్ని పెట్టి పోదాంలే కానీ
కానీ పోతా
చికెన్ తింటానులే.
ఎవరికి
కొంచెం లేట్ అయిందావా, ఏమనుకోకరియా?
ఎవరికి ఎవరికి
ఆయన పెడతా పెట్టాడు.
వేసాలి ఏదైనా.
చెప్పు పలానా కానీ
చికెన్ తింటావు కదా?
తింటారులే. పులుసు పెట్టుకో,
సాను
షేర్వాను.
పులుసు పెట్టు.
ఎవరికని వాడి కానీ పొచ్చాకో
ఇది తినే
మీరు దిగపోయినారు.
షేర్వా
తింటానా చికెన్?
బజ్జీ గిడిపోతే
రమ్మను పెద్దయినా ఎవరున్నారు ఇంకా?
మంత్రాలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మంత్రాలు ఉన్నారు.
మంచాలో ఉండారా?
వాటిని తీసుకుపోతారు,
ఎవరున్నారు
వాళ్ళు తీసుకొని పోతారా?
తీసుకుపోతారు.
తింటాలే.
అది ఎవరికి?
మసాలా తింటాలే
పో పో
ఒకరు పైన తింటారు పురాణ రాశారు.
తడుకో మళ్ళా
తింటాలే.
నువ్వేనా ఉండేది, నా వాడే ఉండేది, ఎవరు కదా. అదే వచ్చింది మీకు రోగము.
ఏదమ్మా?
ఎవరికి
అమ్మా దీంట్లో లేదులేమ్మా, ఊరికే ఊరికే అన్నం పెట్టించుకో.
కాదు, ఎవరికి తెచ్చుకో.
ఇది
చికెన్ వెళ్ళనా?
సరే
గోంగూర వేయాలవా? గోంగూర వద్దువా?
చాలా మంది ఉంది బెల్ల
మీరు తినపడకరవా తలా పరవా.
లే ఇంకా మన వాళ్ళు ఆనే వండిన కానీ ఉన్నాం మేము. ఇంకా ఫస్ట్ మీకు తినిపించి పోవాలనే విధంగా ఫస్ట్ ఇక్కడికి వచ్చినాము.
పెద్దయినా మీ కాడ ఏదన్నా ఉంటే కన్నా దాంట్లో వేసాం అంతా.
మర్చిపోడా ఎందుకు
మీరు సాయంత్రం తింటారేమో తినండి.
దానికి దానికి
దీంట్లో అన్నం వేస్తాంలేండి.
उसका खाना डाला
మీరు సాయంత్రం ఏమన్నా తింటారేమో ఇంకా తినండి.
దాల్తా.
చలో
ఓకే.
దీంట్లో వేసాం పెద్దయినా వేసాం.
అన్నం పద్ధతి తెలుసుకో.
దీంట్లో కూరగా ఏమంటారా?
నేను చదువుకోవాలా, మనుషులు మాకు వస్తారు బాగా.
అదే రాదా
నువ్వుంటే మీరు సాయంత్రం అయినా తింటారని పెద్ద మేము చెప్తానులే, ఊరికి వేస్ట్ అవుతుంది.
అలా మొత్తం
ఏదో ఏ పని మీద
కొంచెం ఎక్కువ తెచ్చినా మళ్ళీ ఇబ్బంది పడకుండా అట.
వాడతారు కదా.
దీని మీద ఏదైనా బేడ్చుకో స్వామి, చల్లరాకుండా.
స్వామి ఇందులో వెళ్ళనా చికెన్?
చికెన్ దాంట్లో పోయమంటారు స్వామి?
మీరు
బేండి స్వామి, ఏముంది?
మళ్ళీ మీరుండే కదా, మీరు పోయినాక లేదు బా వా అదే
లే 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 అట్టని లే, మా పని మీకు తినిపించాలా, అది మా సంతోషం అట. అదొకటి సారీ స్వామి, ఏమనుకోకుండా కొంచెం లేట్ అయింది.
ఏం లేదు బా, ఏం లేదు బాబా.
ఎందుకంటే ఆడ కొంచెం పని ఉండి అది దీంట్లోనే.
ఇప్పుడు అంత యాభై ఎవరు లేలే.
సరే ఒక నిమిషము ఇక్కడికి రండి. మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తారా వాళ్ళకు? నెంబర్ చెప్పండి మీది. ఏమన్నా అంటే ఇక్కడికి ఈ ఆశ్రమంకి ఏమన్నా ఎవరన్నా donate చేయాలంటే ఇక్కడికి ఎలా రావాలా ఏమనేది చెప్పండి.
98 నా నెంబర్ ఎంత?
ఫోన్ నెంబర్ చెప్పండి.
98 48 54 24 06.
06. సరే, ఈ అడ్రస్ ఎక్కడ స్వామి? ఇది ప్రాపర్ అడ్రస్?
ఇది చాపాడు మండలము, పల్లోలు గ్రామం, కాశీరెడ్డి నాయన వృద్ధాశ్రమం.
అది చాపాడు మండలం పల్లోలు గ్రామం పక్కనే ఇది కాశీనాయన కదా స్వామి? కాశీనాయన ఆశ్రమంలో.
కాశీనాయన వృద్ధాశ్రమం కానీ అనాథాశ్రమం కానీ
మీరంతా ఇక్కడ ఎవరైనా రావాలనుకుంటే ఎంతమంది ఉన్నారు స్వామి? ఇక్కడ 30 మంది.
30 మంది దాకా ఉన్నారు.
ఎవరైనా అంటే స్వామికి వచ్చేసి ఫోన్పే నెంబరు, అకౌంట్ నెంబర్ అనేది అటువంటిది ఏం లేదు. స్వయంగా మీరే ఏమైనా donate చేయాలి అనుకుంటే దయచేసి ఇక్కడికి రండి. ఎందుకంటే ఇది కొంచెం ఊరు బయట ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి donate చేసేటోళ్ళు కానీ కొంచెం తక్కువ. అండ్ ఈ వీడియో చేయకూడదు అనుకునే, బట్ ఏమంటే మన తరపున ఎవరో ఒకరన్నా ఇక్కడికి వచ్చి ఏమైనా donate చేస్తారని చిన్న ఆశతో చేసిన ఈ వీడియో. అండ్ మీకైతే క్షమాపణ కోరుతున్నా స్వామి, కొంచెం లేట్ అయింది, ఏం అనుకోకండి.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఒకనాడు కాదునా? ఒకనాడు కాదు, ఏం లేలేమా, ఒకనాడు కాదు తండ్రి.
ఏం అనుకోకండి, కొంచెం లేట్ అయింది.
ఇంకొక ఆయన సాయంత్రం ఏంటే, ఇంకొక ఆయన ఎటు లేడే, ఇంకొక ఆయన
ఒకనాడు
సరే వస్తాం స్వామి.
మీరు తినేటే మాకు బాగుంటుంది.
సరే అయితే వస్తాం. అంత బాగుందిలే, బాగుంది, వస్తాం స్వామి.
బాగుంది.
ఆడ ఇంకా 10 మంది ఉన్నారు.
ఆడ ఇంకా 10-15 మంది ఉన్నామ్మా. ఎందుకంటే లే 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 మాకు అలవాటు ఏం లే, ఫస్ట్ మీకు తినిపిస్తా అంటే మాకు కడుపు నిండుతుంది.
లేకుంటే పాపం మాకు మేము తింటే ఒక నాటిగా లేనా మా తమ్ముల మాత్రం ఇచ్చిన సంతోషంగా
లే లే మీకోసం.
మా తమ్ముల మాత్రం కదా మీరు తల
లే లే లే.
అరే కానీ ఎల్లుది
మాకు బాగుండదు.
ఇది లొకేషన్ చూసుకుంటే ఇది మన మైదుకూరు నుంచి ప్రొద్దుటూరు పోయే దావలో చాపాటు దాటుతానే ఇది ఉంది. అంటే మనకు బ్యాక్ సైడ్ చూసుకుంటే సిబిఐటి ఉంది, సిబిఐటి కాలేజు. సిబిఐటి కాలేజ్ పక్కనే ఇది ఆశ్రమం ఉంది. ఎవరైనా కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి donate చేయాలంటే తప్పకుండా ఇక్కడికి రండి. కాశీనాయన ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారు, అంటే మన పల్లెల్లో కానీ అడిగినా చెప్తారు, లేదా ఇక్కడ బ్యాక్ సైడ్ చాపాట్లో అడిగినా చెప్తారు. తప్పకుండా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు తోచింది ఏదైనా కానీ donate చేయండి.
సబ్స్క్రైబ్.
ఏంది ఏంది
అయాని అజీ అయాని. మీ నోటితో రెండు మాటలు.
ఫుడ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్.
గుండి లగారే छाता पूरा
చికెన్ ఏం లేదు, మొత్తం పూర్తిగా తిన్నారు మన వాళ్ళే.
ఎంజాయ్ పండగ. అండ్ మనకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. పేమెంట్ వచ్చేసి చూసినారు కదా, ఈ ఫేక్ నోట్స్ ఇందాక రాలే కానీ వచ్చింది. ఫస్ట్ పేమెంట్ వచ్చింది అన్న చాలా ఆనందంగా ఉంది. పేమెంట్ వచ్చేసి చాలా మంది చెప్పొద్దు అది ఇది అంటారు, బట్ అటువంటి గైడ్లైన్స్ అయితే ఏం లేవు. మనకు వచ్చింది అక్షరాల 8,812 రూపాయలు అయితే ఫస్ట్ జీతం వచ్చింది. అండ్ చాలా హ్యాపీగా అయితే ఉంది. అండ్ ఆ పేమెంట్లోనే ఒక మంచి పని కానీ చేసిన అనే సంతోషం కానీ ఉంది. అండ్ ఇక్కడ వరకు వచ్చినాయి అంటే కేవలం కేవలం మీ సపోర్ట్ వల్లనే. నేను ఎంత కష్టపడినా కానీ మీ సపోర్ట్ లేనిది నేను ఇదే అని కాదు ఎక్కడికి వెళ్ళలేను, కానీ ఇంతకు దీన్ని దాటి కానీ వెళ్ళలేను. అండ్ మీ సపోర్టు అండ్ మీ ప్రేమ ఇలాగే మన ఛానల్ పైన ఎప్పుడు చూపిస్తారని ఆశిస్తూ నేను మీ Ayyub. Stay tune Ap04 money hunt.